హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఈరోజు అమేజింగ్ టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా మరిగే వాటర్లో ధనియాలు వేయండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ టిప్ తీసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకుని దానిలో తగినన్ని వాటర్ పోసుకొని దీనిలో ఒక స్పూన్ ధనియాలు, రెండు స్పూన్స్ జీలకర్ర వేసి బాగా మరిగించుకోవాలి. అంటే కలర్ ఇలా మారాలండి. ఇలా మరిగేంత వరకు బాగా మరిగించుకొని ఇలా ఏదైనా ఒక గ్లాస్లోకి స్ట్రైన్ చేసుకోవాలి. ఈ వాటర్ చాలా బాగా హెల్ప్ అవుతుందండి, మన ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేసే అద్భుతమైన లిక్విడ్ అండి ఇది. చక్కగా ఈ వాటర్ని రోజు పరగడుపున తాగుతూ ఉన్నాం అనుకోండి, మనకి పీరియడ్స్ ప్రాబ్లం ఉన్నా, పీసీఓడి ప్రాబ్లం ఉన్నా, వెయిట్ లాస్ అవ్వాలన్నా ఈ డ్రింక్ చాలా చక్కగా పనిచేస్తుందండి. ఇలా గోరువెచ్చలుగా ఉన్నప్పుడు కొంచెం బెల్లం అందులో వేసేసుకొని కరగబెట్టేసుకొని ఈ విధంగా పొద్దున్నే పరగడుపున ఇలా తాగుతూ ఉన్నాం అనుకోండి, క్రమేణా మనకి చక్కగా వెయిట్ లాస్ అవుతారు. అలానే పీసీఓడి ప్రాబ్లం ఉన్నా తగ్గిపోతుంది. Periods two months one months ఉన్నా కూడా రెగ్యులర్గా ఇలా తాగటం వల్ల మనకి పీరియడ్స్ ప్రాబ్లం కూడా రెగ్యులర్గా వస్తాయండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఆడవాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది కాబట్టి సో ప్రాబ్లం ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి, చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా క్రమేణా తాగుతూ ఉన్నాం అనుకోండి, మనకి పీరియడ్స్ ప్రాబ్లం కూడా తగ్గిపోతుంది, పీసీఓడి ప్రాబ్లం తగ్గుతుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా వెయిట్ లాస్ అవుతారు. ట్రై చేయండి. పొట్ట చుట్టూ ఉన్నటువంటి కొవ్వు కూడా కరిగిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకుందాం. శారీ కట్టుకునే ప్రతి ఒక్క మహిళ కూడా ఇది తప్పకుండా పాటించవలసిన టిప్ అండి. మనం శారీ కట్టుకుంటూ ఉంటాం కదండి, సేఫ్టీ సేఫ్టీ పిన్ను ఇలా కుర్చీలకు పెట్టుకుంటూ ఉంటాము. ఇలా పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే దారాలు పట్టేసి శారీ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది, అంటే పాడైపోతుంది కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా కుర్చీలకి పిన్ని పెట్టుకునేటప్పుడు ఇలా ఒక స్టిక్కర్ని ఈ విధంగా పెట్టేసి ఇలా పెట్టుకున్నాం అనుకోండి, పిన్ను చక్కగా శారీ దారాలు పోగులు లేకుండా చక్కగా ఇలా పెట్టుకోవటానికి చాలా బాగా వర్క్ అవుతుంది. శారీ కూడా మనకి వేస్ట్ అవ్వకుండా చక్కగా ఎక్కువ రోజులు మన్నికుంటుంది. ఇలా దార పోగులు కూడా పైకి కనిపించకుండా ఉంటాయండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎగ్స్ పై ఆయిల్ వేయండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. సమ్మర్ వచ్చేసింది కదండి, ఎగ్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టినా బయట పెట్టినా సరిగా సమ్మర్కి పాడైపోతూ ఉంటాయి కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే మనం కర్రీస్లో యూజ్ చేసుకునే ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ ఇలా ప్రతి ఒక్క ఎగ్కి అప్లై చేసేసి ఇలా బయట ఉంచుకున్నా ఓకే, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా మనకి ఎక్కువ రోజు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి. సమ్మర్ కదండి, ఇప్పుడు ఎగ్స్ త్వరగా పాడైపోతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మరొక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా ఫాలో అవ్వండి.
ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. పంచదారకి చీమ లేకుండా అంటే నిమ్ముకోకుండా తేమ లేకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఎల్లుల్లిపాయల్ని రెండు తీసుకుని ఇలా పంచదారలో పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి చీమలు రాకుండా ఉంటాయి, అలానే నిమ్ముకోకుండా అలానే తేమ లేకుండా ఉంటాయండి. ట్రై చేయండి. ఇంకా మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. నెయ్యి ఇలాగ మనం డబ్బాలో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి, గాజు సీసాల్లో కానీ డబ్బాలో కానీ స్టోర్ చేసుకున్నప్పుడు మనం బయట పెట్టేసిన ఫ్రిడ్జ్లో పెట్టేసిన ఒక్కోసారి అంత టేస్ట్ అనిపించదు. ఇలా చిన్న అల్లం ముక్క వేసామనుకోండి మంచి టేస్ట్ అయితే ఉంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎగ్స్ బాయిల్ చేసుకున్న తర్వాత ఇలా ఎగ్స్ పై ఉన్నటువంటి పెంకులు తీసేటప్పుడు ఒక్కొక్కటి మనకి తెలియకుండానే ఇలా పెంకులు ఎగ్గకు ఉండిపోతూ ఉంటాయి కదండి. అలా లేకుండా ఉండాలంటే ఇలాగ స్టీల్ బాక్స్లో ఎగ్స్ అన్నీ కూడా వేసేసుకుని కిందకి పైకి త్రీ ఫోర్ టైమ్స్ ఇలా ఊపుతూ ఉన్నాం అనుకోండి, ఎగ్ పై ఉన్నటువంటి పెంకు చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తుందండి. మనం ఎక్కువగా కష్టపడే పని లేకుండా ఇలా స్టీల్ బాక్స్లో వేసి కిందకి పైకి త్రీ ఫోర్ టైమ్స్ ఇలా అనుకుంటూ ఉంటే ఎగ్స్ పై ఉన్నటువంటి పెంకు చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ట్రై చేయండి. ఇలా ఎగ్స్ బాయిల్ చేసినప్పుడు మనం చేతితో ఇలా తీసుకునే పని లేకుండా స్టీల్ బాక్స్లో వేసి ఇలా త్రీ ఫోర్ టైమ్స్ కిందకి పైకి ఊపుతూ ఉంటే చక్కగా ఎగ్స్ పై ఉన్నటువంటి పెంకు వచ్చేస్తుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా చాక్ పీసుల పైన డెటాల్ వేయండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇలా చాక్ పీసులన్నీ కూడా ఒక బౌల్లో వేసేసుకుని దానిపైన డెటాల్ వేసేసి కొంచెం డ్రై అయ్యేంత వరకు ఇలా ఆరనిచ్చిన తర్వాత మనం కబోర్డ్స్లో కానీ సెల్ఫుల్లో కానీ బట్టలు మడత పెడుతూ ఉంటాం కదండి, దాని కిందకి ఎక్కువగా పురుగులు, చీమలు, ఇలా బొద్దింకలు, బల్లులు తిరుగుతూ ఉంటాయి కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా చాక్ పీసులపై కొంచెం డెటాల్ వేసేసి డ్రై అయిపోయిన తర్వాత ఇలాగా ఒక్కొక్క చాక్ పీస్ని సెల్ఫుల్లో కానీ ఇలా కబోర్డ్స్లో కానీ పెట్టామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి పురుగు రాకుండా, అలానే బల్లులు కానీ బొద్దింకలు రాకుండా, చిన్న చిన్న పురుగులు రాకుండా ఉంటాయండి. ఇలా ఒక్కొక్క చాక్ పీస్ని కబోర్డ్స్ బట్టల కింద ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, పురుగు రాకుండా, అలానే బల్లులు బొద్దింకలు, బల్లులు ఒక్కొక్క చోట అయితే గుడ్లు కూడా పెట్టేస్తూ ఉంటాయి. అంటే మనం యూజ్ చేయని బట్టలు అయితే ఉంటూ ఉంటాయి కదండి, ఇలా అడుగున ఉండిపోయి బల్లులు గుడ్లు పెట్టేస్తూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా చాక్ పీసుల్ని ఇలా బట్టల కింద పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి రాకుండా పారిపోతాయి. ఇంకా మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం రోజు కూడా వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తూ ఉంటాం కదండి, ఇలా బ్లౌజులు కూడా వేసేస్తూ ఉంటాము. బ్లౌజులు ఎలానే వేసేస్తే హుక్స్లు ఇలా వాషింగ్ మిషన్ డ్రమ్ము పట్టేసి వాషింగ్ మిషన్ డ్రమ్ అంతా కూడా అది పాడైపోతుంది. కాబట్టి అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే బ్లౌజ్ హుక్స్ పట్టి బ్లౌజ్ హుక్స్లు పట్టిన ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకుని వాషింగ్ మిషన్లో వేసామనుకోండి, వాషింగ్ మిషన్ డ్రమ్ము పాడవకుండా ఉంటుంది. ఇలా బ్లౌజ్ కూడా పాడవకుండా ఉంటుందండి. ట్రై చేయండి. మరి మీకు ఈ టిప్స్ నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి మన ఛానల్. ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.